హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, అమర్నాథ్ యాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడకు వెళ్ళాలి అనుకునే వాళ్ళందరూ కూడా వెళ్ళే మార్గంలో ఎంతో కష్టతరమైన మార్గాన్ని దాటవలసి ఉంటుంది. ఒక్కసారి వెళ్తే తిరిగి వచ్చే వరకు ప్రాణాల మీద ఆశ వదులుకోవాల్సిందే. ఎందుకంటే అక్కడి వాతావరణం అంత ప్రతికూలంగా ఉంటుంది. నిమిష నిమిషానికి మారిపోయే ఆ వాతావరణంలో ప్రయాణం చేయడం అంటే మాటలు కాదు. కానీ భక్తులు అంతటి కష్టమైన ప్రయాణాన్ని కూడా తమ మనసులో శివనామ జపం చేస్తూ ఎంతో సులువుగా దాటేస్తూ ఉంటారు. కానీ విషయం ఏంటంటే ఆ మహాశివుడు తన దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎప్పుడూ ఏ హాని కలుగచేయడు అని భక్తులు చెబుతూ ఉంటారు. అయితే ఎప్పట్లాగే ఆ రోజు కూడా చాలామంది భక్తులు అమర్నాథ్ యాత్ర కోసం ప్రయాణం చేస్తూ ఉన్నారు. వర్షం పడుతూ ఉంది, నేలంతా బురదగా మారిపోయింది, నడిచే దారి చాలా కష్టతరంగా మారింది. అయినా సరే అందరూ కూడా ఆ మహాశివుని పేరును జపిస్తూ ముందుకు వెళుతున్న క్రమంలో అకస్మాత్తుగా దారి మధ్యలో వందలాది పాముల గుంపు కనిపించింది. అది చూసి ఒక్కసారిగా అందరూ అక్కడే ఆగిపోయారు. వాళ్ళ అడుగు ఒక్కటి కూడా ముందుకు పడేలా కనిపించలేదు. అయితే అసలు ఆ పాముల గుంపు అకస్మాత్తుగా అక్కడకు రావడానికి కారణమేమైనా ఉందా? అసలు ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది? ఇలాంటి విషయాల గురించి నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని మొత్తం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం ఈ అమర్నాథ్ యాత్రలో ఎన్నో అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి అని మనందరికీ తెలుసు కదా. కానీ ఈసారి జరిగిన అద్భుతం మహాద్భుతమనే చెప్పాలి. ఇలాంటి అద్భుతాన్ని ఎవ్వరూ చూసి ఉండకపోవచ్చు. అలాంటి అద్భుతాన్ని నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, అమర్నాథ్ గుహ కాశ్మీర్లోని రిషి కశ్యప్ నగరంలో ఉంది అన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇక్కడే శివుడు పార్వతీదేవికి అమృత రహస్యాన్ని చెప్పాడని పురాణాలు చెబుతున్నాయి. అక్కడ చుట్టూ ఉన్న మంచు పర్వతాలు కూడా శివనామాన్ని జపిస్తున్నాయా అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ప్రతి వస్తువులో, ఇక్కడ ఉన్న చిన్న రాయి నుంచి పెద్ద శిలల వరకు మహాశివుడు మాత్రమే ఉంటాడు. ఇక్కడ వీచే గాలి భక్తుల చెవుల్లోకి శివనామాన్ని తీసుకుని వెళుతుంది. జపించేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రం ఇక్కడ ప్రతిధ్వనిస్తుంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఒకే ఒక్క ఆశతో ఇక్కడికొస్తారు. కేవలం ఆ మహాశివుడి దర్శనం కావాలని. అక్కడ ఆ మహాశివుడిని బాబా బర్ఫానీ అని కూడా పిలుస్తారు. మహాశివుడి గుహకు చేరుకోవడానికి భక్తులు కఠినమైన మార్గాల గుండా వెళ్లాల్సి ఉంటుంది.
ఇక్కడి వాతావరణ ప్రతికూలతలు మన శరీరంలోని ప్రతి భాగాన్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అయినా సరే ఆ శివుడి పేరు తలుచుకుంటూ వెళితే ఏ ఇబ్బంది కలగదు. అలా కొన్ని రోజుల కష్టమైన ప్రయాణం తర్వాత చివరికి భక్తులకు బాబా బర్ఫానీ దర్శనం కలుగుతుంది. అయితే ఈ ప్రయాణం చాలా ప్రమాదకరం. మార్గ మధ్యంలో టెర్రరిస్టుల ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. ఈ మధ్యే కాశ్మీర్లోని పెహల్గాం జరిగిన విధ్వంసం మనకు తెలియంది కాదు. ఎంతమందిని చంపేశారా మీకు కూడా తెలుసు కదా. ఇది మాత్రమే కాదు, కొన్నిసార్లు ఉన్నట్టుండి ఒక్కసారిగా మేఘాలకు చిల్లు పడినట్టు కుంభవృష్టిగా వాన కురుస్తుంది. కొన్నిసార్లు మంచు కరిగి కిందకు దొర్లుతుంది. కొన్నిసార్లు రాళ్ళు దొర్లి కిందకు వచ్చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పర్వతాలు విరిగి కిందకు పడిపోతూ ఉంటాయి. మరికొన్నిసార్లు మంచు గాలులు కూడా భక్తులకు సవాలుగా మారుతాయి. కానీ ఎన్ని ప్రతికూలతలు వచ్చినా కూడా ఆ మహాశివుడు తన భక్తులను రక్షించడానికి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాడు అనేది భక్తుల నమ్మకం. కానీ ఈరోజు చెప్పే ఈ కథలో శివుడు తాను రాకుండా తనకు ఎంతో ఇష్టమైన సర్పరాజుని పంపించాడు భక్తుల్ని కాపాడడానికి. ఆ కథనే నేనిప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లోని రత్లాం నగరానికి చెందిన 65 ఏళ్ల జయంతిలాల్ పాటిదార్కు ఈ సంఘటన జరిగింది. జయంతిలాల్ గారు 1980లో ఒకసారి బాబా బర్ఫానీని చూడడానికి వెళ్లారు. కానీ ఆ సమయంలో జయంతిలాల్ గారికి మహాశివుడి దర్శనం కలగలేదు. దర్శనం చేసుకోకుండానే వెనుతిరగాల్సి వచ్చింది. దానికి కారణం లేకపోలేదు. శివభక్తుడిగా తనకు తాను చెప్పుకునే జయంతిలాల్ గారు అమర్నాథ్ యాత్ర చేసే సమయంలో ఒకరోజు ఎవ్వరికీ తెలియకుండా మద్యం తాగి యాత్రకు బయలుదేరారు. అదే ఆయన చేసిన అతిపెద్ద తప్పు. జయంతిలాల్ గారు ఆ సమయంలో మద్యానికి బాగా అలవాటు పడ్డారు. అది లేనిదే రోజు గడిచేది కాదు. అమర్నాథ్ యాత్రలో భాగంగా రాత్రి పెహల్గాం చేరుకోగానే అక్కడే జయంతిలాల్ రహస్యంగా మద్యం సేవించాడు. కానీ తెల్లారేసరికి ఆ మహాశివుని దర్శనం లేకుండానే వెనుతిరగాల్సి వచ్చింది. ఏం జరిగింది అంటే, ఆ మరుసటి రోజు అసలైతే ప్రయాణం కొనసాగించాల్సి ఉండగా జయంతిలాల్కి అనుకోకుండా ఆరోగ్యం క్షీణించింది. అతని శరీరానికి ఒకవైపు పనిచేయడం మానేసింది. అతను పక్షవాతంతో బాధపడుతూ ఉన్నాడు. అక్కడే హడావిడిగా చికిత్స తీసుకుని ఆ మహాశివుడిని చూడకుండానే ఇంటికి తిరిగి వెళ్ళిపోవాల్సి వచ్చింది. దాదాపు 3 ఏళ్లుగా మంచం మీదే ఉండిపోయారు. అతని శరీరం సహకరించలేదు. ఎవ్వరి సహాయం లేకుండా అతను లేవలేడు లేదా నడవలేడు. కానీ రాను రాను అతని గుండెల్లో పశ్చాత్తాపం నెలకొంది. తాను చేసిన తప్పు తెలుసుకున్నాడు. అతని కళ్ల నుండి నిరంతరం కన్నీళ్లు కారుతున్నాయి. ఒకరోజు తాను మద్యం సేవించకపోయి ఉంటే బాబా బర్ఫానీకి ఇంత కోపం వచ్చేది కాదని, కానీ బాబా బర్ఫానీ తన భక్తులను ఎక్కువ కాలం పరీక్షించడని అతనికి తెలుసు.
అయితే 3 ఏళ్ల తర్వాత అనుకోకుండా జయంతిలాల్ గారికి జీవితంలో ఒక తెలియని అద్భుతం జరిగింది. అకస్మాత్తుగా ఆయన శరీరంలో ఏదో తెలియని మార్పు చోటు చేసుకుంది. ఇంతకుముందు అసలు లేచి కదలలేనివాడు, ఏ పని చేసుకోలేనివాడు ఇప్పుడు నెమ్మదిగా లేవడం, తన పని తాను చేసుకోవడం మొదలుపెట్టాడు. క్రమక్రమంగా అతను తనంతట తాను నడవడం ప్రారంభించాడు. ఇప్పుడు మళ్లీ నెమ్మదిగా తిరిగి యథావిధిగా అవడం మొదలుపెట్టాడు. ఈ ఘటన తర్వాత అతను బాబా బర్ఫానీకి నిజమైన భక్తుడయ్యాడు. ఆయన ఎప్పుడూ మహాశివుని భక్తిలో మునిగిపోయేవాడు. ఆ మహాశివుడు అతనికి మళ్లీ కొత్త జీవితాన్ని ఇచ్చారు. కానీ ఈసారి అతను భోలేనాథ్ ఆస్థానానికి తిరిగి వెళ్లాలని అతని మనసులో ఒకే ఒక ఆశ ఉంది. ఇప్పుడు మద్యం అలవాటు కూడా పూర్తిగా మానేశాడు. కానీ ఆ మహాశివుడు ఎవరికైనా సులభంగా ఎక్కడ దర్శనమిస్తాడు? ప్రతి సంవత్సరం యాత్ర ప్రారంభమైనప్పుడల్లా జయంతిలాల్ గారి జీవితంలో ఏదో ఒక సమస్య వచ్చేది. అలా ఆ మహాశివుని దగ్గరకు వెళ్ళాక దాదాపు 40 ఏళ్లు గడిచాయి. బాబా బర్ఫానీ ప్రతి సంవత్సరం ఆయనను పరీక్షించేవారు. ప్రతి సంవత్సరం జయంతిలాల్ గారి కల ఒక కలగానే మిగిలిపోతూ వస్తుంది. కానీ ఈ సంవత్సరం అతను బాబా బర్ఫానీని సందర్శించాలని నిర్ణయించుకున్నాడు. బహుశా ఈసారి ఆ మహాశివుడు కూడా జయంతిలాల్ గారికి దర్శనమివ్వాలని నిర్ణయించుకున్నాడేమో. ఈసారి బాబా బర్ఫానీ అతన్ని పెద్దగా పరీక్షించలేదు. ఈ ఏడాది జయంతిలాల్ గారు అమర్నాథ్ యాత్ర కోసం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇప్పుడు ఆయన వయస్సు 65 సంవత్సరాలు. శరీరం మునుపటిలా లేదు. అయినా సరే అతని మనసులో ఒక నమ్మకం ఉంది. ఆ మహాశివుని యాత్రకు జయంతిలాల్ తన కుమారుడితో కలిసి బయలుదేరాడు. ఈసారి మునుపటిలా ఏ తప్పు చెయ్యకుండా ఉండాలని భావించి ఈసారి తన మనసులో ఒకే ఒక మంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు. అదే ఓం నమః శివాయ అనే మంత్రం. కానీ ఈ ఏడాది అతను ఊహించని అద్భుతం జరగబోతోందని జయంతిలాల్కి తెలీదు. పెహల్గాం చేరుకున్న తర్వాత జయంతిలాల్ ఆయన కుమారుడు అంకిత్తో తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. కానీ అక్కడ కురుస్తున్న భారీ వర్షం వారికి సవాలుగా మారింది. వర్షం ఆగడం లేదు. కానీ జయంతిలాల్ గారు మాత్రం ఈ వర్షం నన్ను ఆపలేదు అని, ఈసారి ఖచ్చితంగా బాబా బర్ఫానీని చూస్తానని నిశ్చయించుకున్నారు. తన ప్రయాణాన్ని తిరిగి ప్రారంభించారు. వెళుతున్న మార్గంలో బురద ఉంది. చిన్న చిన్న రాళ్లు వారి మార్గాన్ని కష్టతరం చేస్తున్నాయి. బాబా బర్ఫానీ పేరుతో జయంతిలాల్ ముందుకు సాగుతుండగా ఆయనతో పాటు వందలాది మంది భక్తులు కూడా బాబా బర్ఫానీ దర్శనం కోసం ముందుకు కదులుతున్నారు. తొలి పెద్ద మైలురాయి దగ్గర కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. రాత్రంతా ఇక్కడే బస చేశారు. బయట వర్షం పడుతున్నా వారి గుండెల్లో విశ్వాసం మాత్రం నిండుగా ఉంది. అడుగడుగునా సవాళ్లు ఎదురయ్యాయి. మరుసటి రోజు తిరిగి తమ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు వారికి ఆ రోజు ఒక గొప్ప అద్భుతం జరగబోతోందని తెలియదు.
ప్రయాణికులు, భక్తులు అందరూ ఒక్కొక్కరుగా ముందుకు కదులుతున్నారు. దారిలో చాలా చోట్ల బురద పేరుకుపోయింది. పలుచోట్ల నీరు ప్రవహిస్తున్నప్పటికీ భక్తులంతా ఆగడం లేదు. వారు అలసిపోలేదు. సవాళ్లు పెద్దవే అయినా భోలేనాథ్ని ధ్యానిస్తూ ముందుకు సాగుతున్నారు. కానీ అదే సమయంలో తెలియని అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ప్రతి ప్రయాణికుడి కళ్లలో భయాన్ని మరియు భక్తిని రెంటిని తీసుకొచ్చింది. యాత్రికులు ప్రయాణిస్తుండగా మధ్యలో ముందు ఒక పాము కనిపించింది. అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సరిగ్గా దారి మధ్యలో నిలబడి ఉందా పాము. ఇప్పుడేం చేయాలో వాళ్ళకు అస్సలు అర్థం కాలేదు. అదే సమయంలో ఓ భక్తుడు తన కర్రతో పామును పక్కకు తోసేయడంతో భక్తులంతా ఊపిరి పీల్చుకుని తిరిగి ఒక్కొక్కరుగా ముందుకు కదలడం మొదలుపెట్టారు. కానీ ఇప్పుడు వారు ఊహించని ఘటన అక్కడ చోటు చేసుకుంది. వారు కొంచెం దూరం వెళ్ళగానే అక్కడ అకస్మాత్తుగా రోడ్డు పొడవునా వందలాది సర్పాల గుంపు కనిపించింది. ఆ మార్గంలో వేలాది పాములు కలిసి అక్కడే నిలబడ్డాయి. అన్ని పాములను ఒక్కసారిగా చూసేసరికి అందరికీ ఒంట్లో వణుకు వచ్చేసింది. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. ఎవ్వరూ వాటిని దాటి వెళ్లే సాహసం చేయలేకపోయారు. ఆ పాములు మాత్రం ఎవ్వరికీ ఏ హాని తలపెట్టలేదు. ఇంతలో అక్కడ ఉన్న భక్తుల్లోని కొందరు రాళ్లు తీసుకుని వాటి మీదకు విసరడం మొదలుపెట్టారు. అప్పుడు జయంతిలాల్ వారిని అడ్డుకుని, బాబు, ఇవి మామూలు పాములు కావు అని, స్వయంగా ఆ మహాశివుడి అంశమని, వాటిని అలా కొట్టకండి అని చెప్పాడు. వెంటనే వాళ్లు తమ చేతిలోని రాళ్లను కిందకు పడేశారు. వాళ్ళకేం చేయాలో అర్థం కాలేదు. సమయం గడిచిపోతోంది. ఆ పాములు అక్కడి నుంచి కదలడం లేదు. భక్తులందరూ కూడా శివనామస్మరణ చేయడం మొదలుపెట్టారు. అలా అరగంట గడిచింది. అయితే అప్పుడే ఎవ్వరూ ఊహించని ఘటన ఒకటి జరిగింది. వాళ్ళు ఉన్న చోటు నుంచి అవతలి వైపు ఉన్న ఒక పెద్ద పర్వతం ఒక్కసారిగా కూలి కిందకు పడిపోయింది. అది చూసి ఒక్కసారి అందరి గుండెలు జల్లుమన్నాయి. ఒక్కసారిగా ఆ పర్వతం కూలిపోవడంతో దుమ్ము చాలా పైకి లేచింది. అప్పుడు అర్థమైంది వాళ్ళకి, ఆ పాములను తమను రక్షించడానికి స్వయంగా ఆ మహాశివుడే పంపించాడని. దాదాపు 15 నిమిషాల తర్వాత అక్కడి పరిస్థితి సద్దుమణిగింది. ఒక్కసారిగా వాళ్ళు వెళ్లే మార్గంలో ఇలా జరగడంతో అందరూ షాక్ అయ్యారు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆ పాములే వారి దారిలో లేనట్టయితే వాళ్ళు మొత్తం చనిపోయేవారు. 15 నిమిషాల ముందు అవే పాములు ఎదురు పడకపోతే వారు ముందుకు వెళ్ళిపోయేవారు. మొత్తానికి మొత్తం చనిపోయేవారు. ఆ పాములు వాళ్ళని ముమ్మాటికి కాపాడాయి. కాదు కాదు, ఆ మహాశివుడే పాము రూపంలో వచ్చి వాళ్ళని కాపాడాడు. కాసేపటి తర్వాత ఆర్మీ సిబ్బంది, భద్రతా సిబ్బంది మళ్లీ మార్గం సిద్ధం చేయడంతో యాత్రికులంతా వెనక వైపు నుంచి అమర్నాథ్ గుహకు వెళ్లారు.
శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన సర్పం కాబట్టి తన శివభక్తులను రక్షించడానికి పంపించాడని చెప్పారు భక్తులు. ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, ఆ మహాశివుడిని స్వయంగా నాగేశ్వరుని పేరుతో ఆరాధిస్తారు. జయంతిలాల్ గారు ఇప్పుడు తన కుమారుడితో పంచతరణికి చేరుకున్నారు. రాత్రి అందరూ అక్కడే విశ్రాంతి తీసుకుని ఉదయం అందరూ అక్కడి నుంచి అమర్నాథ్ గుహకు బయలుదేరారు. అలా చాలాసేపటి ప్రయాణం తర్వాత భక్తులందరూ ఆ మహాశివుని గుహకు చేరుకున్నారు. కానీ అక్కడ మరో వింత చోటు చేసుకుంది. వారందరూ కూడా అక్కడకు చేరుకుని దర్శనం చేసుకుందామని చూస్తే ఆ మహాశివలింగం ఇప్పుడు కనిపించడం లేదు. మొత్తం అప్పటికే కరిగిపోయింది. అక్కడికొచ్చిన భక్తులందరి హృదయాలు నిరాశకు లోనయ్యాయి. అత్యంత నిరాశకు గురైంది మాత్రం జయంతిలాల్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇది అతనికి చాలా ముఖ్యం. కానీ ఈసారి కూడా బాబా బర్ఫానీ ఆయనకు దర్శనమివ్వలేదు. అతని మనసు చాలా కుంగుబాటుకు గురైంది. ఆయన అక్కడ భోరున విలపించారు. ఓ శివయ్య, ఈసారైనా మీ దర్శనం కలుగుతుందని ఎంతో ఆశతో వచ్చాను. చివరిసారి అంటే నేను పాపం చేశాను. కానీ అప్పుడు చేసిన పాపానికి నన్ను ఇప్పటికీ శిక్షిస్తున్నావా? నాకు నీ దర్శన భాగ్యం కావలసిందే అని ఏడుస్తున్నాడు. ఫ్రెండ్స్, నిజమైన భక్తితో వచ్చే ఏ ఒక్క భక్తుడికి కూడా ఆ మహాశివుడి దర్శనం కలగకుండా వెనుతిరిగి వెళ్లరు. జయంతిలాల్ కూడా అదే జరిగింది. అలా జయంతిలాల్ కళ్ళు మూసుకుని ఆ మహాశివుడిని వేడుకుని కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా సుమారు 10 అడుగుల స్వయం ప్రకటిత శివలింగం కనిపించింది. ఇది నా భ్రమ లేక నిజంగానే శివుడా అని ఆలోచించవలసి వచ్చింది జయంతిలాల్కి. నా కళ్ల ముందు స్వయం ప్రకటిత శివలింగం, ఇది చాలు అనుకున్నారు అతను. జయంతిలాల్కి తెలియకుండానే కన్నీళ్ళొచ్చేస్తున్నాయి. ఏమీ మాట్లాడలేకపోయాడు. కన్నీళ్లు ఎడతెరిపి లేకుండా వస్తున్నాయి. బాబా బర్ఫానీ స్వయంగా అతని కళ్ల ముందు ఉన్నాడు. అది భ్రమ కావచ్చు, లేదా శివుని నిజమైన అద్భుతం కావచ్చు. అది ఏదైనా సరే ఈరోజు జయంతిలాల్ గారి కళ్ల ముందు సాక్షాత్కరించింది. బాబా బర్ఫానీ స్వయంగా అక్కడికొచ్చారు. కాసేపటికి జయంతిలాల్ గారు కళ్ళు తెరిచి అక్కడ ఉన్న వాళ్లతో, మీరు శివలింగాన్ని చూశారా అని అడిగారు. కానీ జయంతిలాల్ కొడుకు, లేదు నాన్న, మేమేమీ చూడలేదు అని సమాధానమిచ్చాడు. అప్పుడు అర్థమైంది జయంతిలాల్కి ఇది ఆ మహాశివుడి మాయ అని. జయంతిలాల్కి శివలింగం కనిపించింది. ఆ గుహలో పవర్లు కూడా కనిపించాయి. ఎంతటి పుణ్యం చేసుకుంటే ఇలాంటి సాక్షాత్కారం లభిస్తుంది అని మనసులో పొంగిపోయాడు. అక్కడ అసలు శివలింగం కరిగిపోయింది. కానీ జయంతిలాల్కి మాత్రం శివలింగం సాక్షాత్కరించింది. ఇది చాలు ఆ మహాశివుడి అద్భుతం గురించి చెప్పడానికి. ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో ఆయన్ని ఆరాధిస్తారో వారికి ఆయన ఆశీస్సులు ఎప్పుడూ లభిస్తూనే ఉంటాయి. నిజానికి ఇలాంటి అద్భుతాలు ఇక్కడ ఈ అమర్నాథ్ యాత్రలో ఎన్నో జరిగాయి. చాలామంది చాలాసార్లు మనకు చెబుతూనే ఉంటారు. మీలో ఎవరికైనా ఏమైనా ఇలాంటి అద్భుతాలు జరిగాయా, లేక మీకు తెలిసిన వాళ్ళకి కానీ జరిగాయా? తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.